మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. జూబ్లీ హిల్స్ లోని ఆమె నివాసం వద్దకు పోలీసులు మఫ్టీలో వచ్చారు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పోలీసులతో కొండా సురేఖ కూతురు సుష్మిత వాగ్వాదానికి దిగారు. మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా చోటు చేసుకుంది. జూబ్లీ హిల్స్ లోని కొండా సురేఖ నివాసం వద్దకు పోలీసులు మఫ్టీలో వచ్చారు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీని అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులతో కొండా సురేఖ కూతురు సుష్మిత వాగ్వాదానికి దిగుతున్నట్లు తెలుస్తోంది. నిన్ననే కొండా సురేఖ ఓఎస్డీని విధుల నుంచి తప్పించింది ప్రభుత్వం. మనం దీనికి సంబంధించిన Breaking news ని చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ లోని ఆమె నివాసం వద్దకు మఫ్టీలో వచ్చారు పోలీసులు. కొండా సురేఖ మాజీ ఓఎస్డీని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం జూబ్లీ హిల్స్ కొండా సురేఖ నివాసం దగ్గర ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. అసలు ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఎందుకు వచ్చారు? ఓఎస్డీని నిన్ననే విధుల నుంచి తప్పించారు. ఈ రోజు ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి ఎందుకు వచ్చారనేదైతే ఒక ఉత్కంఠగా మారిందనే చెప్పాలి. ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా నెలకొంది. జూబ్లీ హిల్స్ నివాసం దగ్గర పోలీసులు మఫ్టీలో కొండా సురేఖ నివాసం దగ్గరికి రావడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్ లో.
లేదు, చెప్పండి. అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అయితే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పారు, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వాళ్ళు ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారని అడుగుతున్నా, లేదని సార్ చెప్తాను.
లేదు, చెప్పండి. అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అయితే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పారు, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
ఇదే అంశానికి సంబంధించి తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు లేటెస్ట్ అప్డేట్ ని అందిస్తారు. కళ్యాణ్,
సుమా, చూసాం మనం విజువల్స్ కూడా. కొండా సురేఖ నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మఫ్టీలో దాదాపు 5-6 మంది పోలీసులు కొండా సురేఖ మాజీ ఓఎస్డీ, అంటే నిన్నటి వరకు కూడా ఓఎస్డీగా ఉన్నాడు సుమంత్. ఆయన అరెస్టు చేసేందుకు పోలీసులు కొండా సురేఖ నివాసానికి వెళ్ళడం, అక్కడ కొండా సురేఖ లేదు, ఆమె కూతురు కొండా సురేఖ కూతురు మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఆ విజువల్స్ లో కొండా సురేఖ కూతురు కూడా ఉంది. ఆమె పోలీసులతో వాగ్వాదం దిగుతున్న విజువల్స్ మనం స్క్రీన్ పై చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి ఎందుకు జరిగింది, అసలు ఎందుకు వచ్చారు మీరు, అరెస్ట్ వారెంట్ ఉందా అంటూ ఒక మంత్రి కూతురు మాజీ ఓఎస్డీ, నిన్నటి వరకు ఓఎస్డీగా ఉన్నాడు ఆయన శాఖలో, కొండా సురేఖ అటవీ శాఖలో ఆయన ఓఎస్డీగా ఉన్నాడు. పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా ఉన్నాడు. ఆయన కూడా గతంలో కొండా సురేఖ సుస్మిత, సుమంత్ ఇద్దరు కూడా స్నేహితులు. ఆ రకంగానే కొండా సురేఖ పేషీలోకి ఇతను వచ్చినట్టు మనం చూస్తున్నాం స్క్రీన్ పైన. ఆ పోలీసులతో కొండా సురేఖ కూతురు సుస్మిత మనం చూస్తున్నాం స్క్రీన్ పై చూస్తుంది కొండా సురేఖ కూతురు సుస్మిత. ఆమె వాగ్వాదానికి దిగుతున్నారు. అసలు అరెస్ట్ చేసేందుకు ఎందుకు వచ్చారు, అరెస్ట్ వారెంట్ ఉందా అంటూ కూడా పోలీసులతో ఆమె నిలదీసిన పరిస్థితి. అంటే లోపల సుమంత్ ఉన్నాడు అనే సమాచారంతో పోలీసులు వచ్చారు ఆ నివాసానికి. అయితే సుమంత్ లోపల లేడు, అసలు మీరు ఎందుకు వచ్చారు, మీ దగ్గర అరెస్ట్ వారెంట్ ఉందా, సెర్చ్ వారెంట్ ఉందా అంటూ కూడా కొండా సురేఖ కూతురు నిలదీస్తున్న దృశ్యాలు మనకు స్క్రీన్ పై కనిపిస్తున్నాయి. మొత్తానికి కొండా సురేఖ వ్యవహార శైలి అటు ప్రభుత్వం ఇటు కొండా సురేఖ మధ్య నడుస్తున్నది ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్ జిల్లా మంత్రి, వరంగల్ జిల్లాకే చెందిన మంత్రి కొండా సురేఖ, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య మేడారం టెండర్ల విషయంలో 4-5 రోజుల క్రితం రగడ మొదలైంది. అది మొత్తానికి చిలికి చిలికి గాలివానగా మారినట్లుగా అనిపిస్తుంది. అది కొండా సురేఖ ఓఎస్డీ వేటు వరకు వచ్చింది. నిన్న కొండా సురేఖ పర్సనల్ అంటే ప్రభుత్వ ఉద్యోగి కాదు అతను, ప్రైవేట్ గా పెట్టుకున్న ఓఎస్డీ సుమంత్. ఆయన కొండా సుస్మిత అంటే కొండా సురేఖ కూతురు సుస్మితకు స్నేహితుడు. అతను ఆ రకంగానే ఆయన ఆ పేషీలోకి, కొండా సురేఖ పేషీలోకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఆయన అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ కావచ్చు, ఓఎస్డీగా కొనసాగుతున్నారు. అయితే ఎప్పటి నుంచో సుమంత్ పై చాలా విమర్శలు ఉన్నాయి. కొండా సురేఖ పేషీలో మొత్తం చక్రం తిప్పేదంతా సుమంతే అనే ఒక చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది, ఎప్పటి నుంచో ఉంది. ఈ నేపథ్యంలో నేను నిన్న సుమంత్ను తొలగించడం విధుల నుంచి ఈ రోజు అరెస్ట్ చేయడానికి ఏకంగా ఒక మంత్రి ఓఎస్డీని, అంటే గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల ఓఎస్డీలను అలా కొత్తగా మారిన ప్రభుత్వంలో పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడం సాధారణంగా జరిగే అంశం. అయితే ప్రస్తుతం ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఉన్న ఒక మంత్రి ఓఎస్డీని నిన్న తొలగించడం, ఈ రోజు ఆయన అరెస్ట్ చేయడానికి రావడం ఎందుకు వచ్చారు అనేది క్లారిటీ లేదు. అంటే ఆయన అరెస్ట్ చేయాల్సినంత తప్పేం చేశారు? కొండా సురేఖ శాఖలో ఏమైనా అవినీతిని ప్రభుత్వం ఐడెంటిఫై చేసిందా? అవినీతిలో ఓఎస్డీ పాత్ర కీలకంగా ఉందా? ఇవన్నీ తేలాల్సింది. అయితే ఆయన అరెస్ట్ మాత్రం కొండా సురేఖ కూతురు సుస్మిత పోలీసులను మరి రోడ్డు మీద అంటే ఇంటి లోపలికి రాకుండా సెర్చ్ వారెంట్ ఉందా, అరెస్ట్ వారెంట్ ఉందా అంటూ నిలదీసిన పరిస్థితి వచ్చింది. అంటే ఒక మంత్రి కూతురు పోలీసులను నిలదీయడం, పోలీసులు మంత్రి ఇంట్లోకి వచ్చి సుమంత్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించడం మాత్రం ఒక హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం కొండా సురేఖ నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సుమా,
కళ్యాణ్, అంటే పోలీసుల సైడ్ నుంచి చూస్తే ఎలాంటి అరెస్ట్ వారెంట్ లేకుండా మంత్రి నివాసానికి వెళ్లారు, మాజీ ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి వెళ్లారు. అంటే ఎలాంటి అరెస్ట్ వారెంట్ లేకుండా వెళ్ళడం ఎలా చూడాలి పోలీసుల సైడ్ నుంచి?
ఖచ్చితంగా అంటే కొండా సురేఖ ప్రభుత్వంలో ఒక భాగస్వామి. కొండా సురేఖ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకి కాదు, వేరే వాళ్ళు కాదు. కొండా సురేఖ ఓఎస్డీ అంటే కూడా ప్రభుత్వంలో నిన్నటి వరకు ఆయన ఒక పార్ట్. ఆయన అధికారికంగా విధుల నుంచి తప్పించినప్పటికీ కొండా సురేఖ నివాసంలో అతను ఉన్నాడని అతన్ని అదుపులోకి తీసుకొని విచారించేందుకు వెళ్ళి ఉంటారు దాదాపుగా. అంటే అరెస్ట్ వారెంట్ ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ కావాలంటే అరెస్ట్ వారెంట్ ఉండాలి, సెర్చ్ వారెంట్ ఉండాలి. అది ఒక మంత్రి ఇంట్లోకి నేరుగా పోలీసులు వెళ్ళడం అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్. అంటే పోలీసులు ప్రభుత్వానికి కొండా సురేఖకు మధ్య ఏమైనా గ్యాప్ వచ్చిందా? కొండా సురేఖ శాఖలో ప్రభుత్వం నేరుగా విచారణ జరుపుతుందా? కొండా సురేఖను ఏమైనా తప్పించే ఆలోచనలో ప్రభుత్వం ఉందా? ఇలాంటి అన్నింటికీ కొత్త కొత్త ప్రశ్నలు రావడానికి ఈ ఉదంతం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. ఈ జరిగిన ఇన్సిడెంట్ మాత్రం చాలా రేర్ ఇన్సిడెంట్ సుమా. ఇలాంటి పరిస్థితులు అంటే ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రి నివాసానికి పోలీసులు వెళ్ళడం, ఆ మంత్రి ఓఎస్డీని ప్రభుత్వం అంటే ఓఎస్డీలు జనరల్ గా ఆ శాఖకు సంబంధించిన ఓఎస్డీలు కానీ, పర్సనల్ సెక్రటరీలు కానీ, పిఆర్ఓలను కానీ మంత్రి పెట్టుకుంటారు, మంత్రే పెట్టుకుంటారు, మంత్రే తొలగిస్తుంటారు. అంతే తప్పితే ప్రభుత్వం జోక్యం చేసుకొని తొలగించడం కూడా చాలా రేరే. అలా ఒక ఓఎస్డీని సుమంత్ని తొలగించడం, ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళడం, ఇదంతా కూడా కొంచెం <clears throat> interesting గా మారింది. ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయి, ఏం జరగబోతుంది అనేది మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ గా కనిపిస్తుంది సుమా.
Thank you Kalyan.
ఏది వారెంట్ ఉంది?
ఆయన గురించి వచ్చారు.
ఆయన లేడు ఇక్కడ.
ఇప్పుడు ఉన్నారని వచ్చాను, లేదన్నారు. సార్ చెప్తాను.
లేరు, చెప్పండి.
ఓకే.
అంటే ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం?
మేడం, తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు.
ఏంటి ఆయనకి?
ప్రాబ్లం అంటే ఆయన.
ఏంటి ప్రాబ్లం?